ఒక జిల్లా ఒక ఉత్పత్తి పథకంలో రాష్ట్రానికి జాతీయ అవార్డులు రావడం గర్వకారణమని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. మొత్తం తొమ్మిది అవార్డులు రాగా చేనేత, హస్తకళల విభాగంలో ఏడు అవార్డులు రావడం గర్వకారణమన్నారు. ఆగస్టు ఏడున అంతర్జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నేతన్నలకు ఉచిత కరెంటు పథకం అమలు చేస్తామన్నారు. రెండు వందల యూనిట్ల హ్యాండ్లూమ్స్కి, ఐదు వందల యూనిట్లు పవర్ లూమ్స్కి అందజేస్తామన్నారు. ఈ సందర్భంగా మంత్రి సవితను చేనేత సంఘం నాయకులు సత్కరించారు.
రోజున న్యూఢిల్లీలో భారత మండపంలో జరగబోయే వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ అవార్డులు కేంద్ర మంత్రి చౌహాన్ గారి చేతుల మీదుగా రేపటి రోజు మనం అవార్డులు కూడా అందుకోబోతున్నాం. నిజంగా అతి తక్కువ కాలంలో సంవత్సరంలోనే మన రాష్ట్రానికి మొత్తంగా తొమ్మిది అవార్డులు, అందులో ఒకటి భారతదేశంలో మూడు నేషనల్ అవార్డు వస్తే మన రాష్ట్రానికి కూడా ఒక అవార్డు రావడం నిజంగా చాలా సంతోషంగా చాలా గర్వంగా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. నాకు సంబంధించిన చేనేత హస్తకళలకు కూడా ఏడు అవార్డులు రావడం, మరి విజయనగరం జిల్లా నుంచి బొబ్బిలి వీణ, అనకాపల్లి జిల్లా నుంచి ఏటికొప్పాక బొమ్మలు, కాకినాడ నుంచి పెద్దాపురం సిల్క్, బాపట్ల నుంచి చీరాల సిల్క్ శారీ, తిరుపతి నుంచి వెంకటగిరి శారీ, నరసాపురం నుంచి అల్లికల కుట్టు, సత్యసాయి జిల్లా నుంచి ధర్మవరం పట్టు చీరలు రావడం, ఇలా వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ కింద మనకు మన శాఖకు ఏడు అవార్డులు రావడం చాలా గర్వంగా ఉంది. రెండు వందల యూనిట్లు హ్యాండ్లూమ్స్కి, ఐదు వందల యూనిట్లు పవర్ లూమ్స్కి మనం ఉచిత కరెంటు వచ్చే నెల ఇంటర్నేషనల్ హ్యాండ్లూమ్స్ డే రోజు కూడా మనం అందజేస్తున్నాం. అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్ కూడా అందజేస్తున్నాం. మరి చేనేతలకు మరి హెల్త్ స్కీమ్ కూడా మనం మొదలు పెడుతున్నాం.